అందరికీ నమస్కారం అండి. మనం పుణ్యం చేర్చిపెట్టుకోవాలని ఎన్నో దాన ధర్మాలు, సహాయాలు అనేవి చేస్తూ ఉంటాం. ఎంత పుణ్యం చేర్చుకున్నా ఒక్క చెడ్డ పనితోటే అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. మనం చేసిన పుణ్యం అంతా తుడిచిపెట్టుకుపోతుంది అని చెప్పడానికి ఒక మంచి శ్రీకృష్ణుడు చెప్పిన ఒక నీతి కథ మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel Positive Vibes in Telugu. ఇక ఆలస్యం చేయకుండా ఆ కథ ఏంటో, కృష్ణుడు చెప్పిన నీతి ఏంటి అని చెప్పి మంచి కథలో చూద్దాం. కురుక్షేత్ర కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత కృష్ణుడు పాండవుల్ని తీసుకుని హస్తినాపురానికి వస్తాడు. తన వంద మంది పుత్రులను పోగొట్టుకున్న ధృతరాష్ట్రుడు దుఃఖంలో మునిగిపోయి ఉంటాడు. కృష్ణుడు రాగానే ధృతరాష్ట్రుడు ఎదురెళ్ళి బోరును ఏడుస్తాడన్నమాట. ధృతరాష్ట్రుని ఏడుపు చూసి కృష్ణుడు గమనించి, ఎందుకు ధృతరాష్ట్ర ఏడుస్తున్నావు, చిన్నపిల్లల్లా ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని ఓదార్చే ప్రయత్నం చేస్తాడు కృష్ణుడు. ధృతరాష్ట్రుడు దుఃఖంలో ఉండి కూడా కోపంగా, ఆ దుఃఖం కోపంగా మారి కృష్ణుని నిలదీస్తాడు. కృష్ణయ్య, అన్నీ తెలిసి నువ్వే ఇలా అడిగితే ఎలాగా? మొదటి నుంచి జరిగినదంతా నువ్వు చూస్తూనే ఉన్నావు. సాక్షాత్ భగవంతుడు అయిన నువ్వు ఎందుకు ఇంత విభిన్నంగా ఉన్నావు? ఇంత ఘోరాన్ని ఎందుకు ఆపలేకపోయావు? కావాలనే ఇదంతా జరగనిచ్చావా? ఈరోజు తనకి తన నాకు వంద మంది పుత్రులు శోకం అనేది ఉంది. ఈ శోకాన్ని పోగొట్టేదానికి నువ్వు ఏం చేయగలవు? అసలు ఈ శోకానికి కారణం నీకు తెలుసు కదా, కాబట్టి దాన్ని జరగకుండా ముందే ఆపవచ్చు కదా అని కృష్ణుణ్ణి నిలదీస్తాడు ధృతరాష్ట్రుడు. అప్పుడు ధృతరాష్ట్రునితో కృష్ణుడు ఇలా అంటాడన్నమాట. ఓ రాజా, ఇదంతా నేను చేసింది ఏమీ కాదు, నేను జరగనిచ్చింది కూడా కాదు. ఇదంతా జరగటానికి, నీ పుత్రశోకానికి కలగటానికి అన్నిటికీ కారణం నువ్వే, నువ్వు చేసిన కర్మల వల్లే. యాభై జన్మల క్రితం నువ్వు ఒక చాలా కిరాతకమైన ఒక కిరాతకుడుగా ఉండేవాడివి. ఒకరోజు నువ్వు వేటకు వెళ్ళి రోజంతా వేటాడినా ఏమీ దొరకలేదు. ఆ సందర్భంలో అశోక వృక్షం మీద ఒక గువ్వల జంట వాటిని గూట్లో గుడ్లతో నివసిస్తూ ఉంది. వాటిని నువ్వు చంపి తీసుకోవాలని చెప్పి ఆశపడ్డావు. ఆ రెండు పక్షులు నీ బాణాన్ని తప్పించుకొని బ్రతికిపోయాయి. అప్పటికే సహనం నశించి ఏమీ దొరకకుండా వేటాడిన ఫలితం లేకుండా ఉన్న నువ్వు కోపంతో ఆ గూట్లో ఉన్న వంద గుడ్లని ఆ రెండు పక్షులు చూస్తుండగానే విచ్ఛిన్నం చేసేసావు, అన్ని పగలగొట్టేశావు. తమ కంటి ముందే తమ నూరుగురు పిల్లలు విచ్ఛిన్నం అవుతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ పక్షులు గర్భశోకం దుర్మార్గంగా నిన్ను వదలక వెంటాడి ఈ జన్మలో నిన్ను ఈ పాపం చేకూర్చింది. నువ్వు నిన్ను ఈ జన్మలో విముక్తిని చేసి ఆ కర్మబంధం నుంచి విడిపించింది రాజా అని చెప్పి చెప్తాడు. నువ్వు ఎన్ని జన్మలెత్తినా, ఎక్కడ ఉన్నా, ఎవరు నిన్ను ఉపేక్షించినా, ఎవరు నిన్ను క్షమించకపోయినా ఆ కర్మ తప్పకుండా వెంటాడుతుంది రాజా. వదలకుండా వెంటాడిన ఆ కర్మఫలాన్ని అనుభవింపేలా చేస్తుంది. కర్మ నుంచి ఎవ్వరు కూడా తప్పించుకోలేదు అంటాడు కృష్ణుడు.
ధృతరాష్ట్రుడు కృష్ణుడు మాటలు విన్నాక కొంచెం సమాధాన పడ్డట్టు ఉన్నా కానీ మళ్ళీ కృష్ణుణ్ణి ఒక తిరిగి ఒక ప్రశ్న అనేది అడుగుతాడు. కృష్ణ, కర్మ అంతగా వదలని మొండిదే అయితే యాభై జన్మల తర్వాత వేచి ఉన్నట్లు ముందే ఎందుకు శిక్షించలేదు అని ప్రశ్నిస్తాడు. అందుకు కృష్ణుడు ఒక చిరునవ్వు నవ్వి, రాజా, వంద మంది పుత్రులను ఒకే జన్మలో పొందాలంటే చాలా పుణ్యం చేసుకోవాలి, ఎన్నో సత్కర్మలు చేసి ఉండాలి, మంచి పనులను ఆచరించాలి. ఈ యాభై జన్మలు నువ్వు వంద మంది పుత్రులను పొందడానికి కావలసిన పుణ్యాన్ని పొందు పొందావు. ఆ పుణ్యాన్ని సంపాదించుకున్నావు కాబట్టే నీకు వంద మంది కుమారులు పొందేంత పుణ్యం నీకు లభించి నీ కర్మ తన పని చేయడానికి ఇప్పుడు ఇన్నాళ్ళు పట్టింది అని వివరిస్తాడు కృష్ణు కృష్ణుడు. అది విన్న తర్వాత ధృతరాష్ట్రుడు కుప్పకూలిపోతాడు. మనసు నిండుగా దుఃఖంతో చాలా బాధపడతాడు ధృతరాష్ట్రుడు. పుణ్యఫలాన్ని ఒక్క చెడ్డ పని విడిచిపెట్టుకుపో తుడిచిపెట్టుకుపోయింది అని కృష్ణుడి అంతరార్థం ఇదే. అంటే ఎన్నో జన్మల పుణ్య ఫలితంగా వంద మంది కుమారుల్ని జన్మనెత్తేందుకు ఆ ధృతరాష్ట్రుడు ఎంత పుణ్యం సంపాదించుకున్నాడు. కానీ ఆ యాభై జన్మల ముందు చేసిన పాపాన్ని అనుభవి ఆ పాపం వల్ల ఈ జన్మల ఇన్ని జన్మల పుణ్యం అంతా తుడిచిపెట్టుకుపోయింది అని మనకు కృష్ణుడు ఈ కథలో నీతిగా చెప్తున్నారండి. కాబట్టి మనం తెలుసో తెలియకో పుణ్యాలు చేయకపోయినా కానీ పాపాలు ఎప్పుడూ చేయకూడదు. మనం ఎంత సహాయం చేస్తున్నా, ఎంత దాన ధర్మాలు చేస్తున్నా, ఒకరిని మనం తెలియకుండానే కించపరిచినా, దుష్కో దుష్భాషతో మాట్లాడినా, లోపల వారి గురించి ఏదో చెడు భావం ఉన్నా అదంతా పాపం కిందే చేరుతుంది. కాబట్టి మనల్ని, మన మనసులో ఉన్న మాటల్ని అవతల వాళ్ళు వినలేకపోయినా భగవంతుడు అనేవాడికి ఆ విషయం తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా మనం అనుకూలమైన ఆలోచనలు, మంచి ఆలోచనలు, మంచి పనులు చేస్తూ మన పుణ్యఫలాన్ని పెంచుకోవాలే కానీ ఎలాంటి సమయంలో కూడా చెడు పని అని చేసి మన పుణ్యాన్ని తగ్గించుకోకూడదు అని ఈ కథలో సారాంశం మీకు తెలియచేస్తూ ఈ కథ ఇంతటితో విరమిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.